జయ గురుదత్త, శ్రీ గురుదత్త. గత జన్మలలో పాపములు అన్నీ కూడా క్షీణించిన కానీ దత్త ప్రభు యొక్క దర్శనము కాదు. పుణ్యకర్మల వలన పుణ్యరూపమైన ప్రకంపనలు స్థూల సూక్ష్మ కారణ శరీరములందు కలుగుతూ ఉంటాయి. పాపకర్మల వలన పాపరూపమైన ప్రకంపనలు కలుగుతాయి. పుణ్య విశేషం వలన పుణ్యపురుషులతో సమాగమం, పుణ్యస్థలముల దర్శనముతో పుణ్యకర్మల యందు అనురక్తి కలిగి పుణ్యము వృద్ధి చెందుచున్నాను. పుణ్యము వృద్ధి నొంది పాపము క్షీణించిన గాని శ్రీ దత్తప్రభువందు నిశ్చల భక్తి కుదరదు. కాల కర్మ కారణవశమున రకరకములైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఎవరైతే శ్రీపాద శ్రీవల్లభ స్వామిని తన బిడ్డగా భావించి ఆరాధిస్తారో వారి గృహములందు శ్రీపాదవల్లభ స్వామి అదృశ్య రూపమున పసిబిడ్డ వలె తిరుగుతూ ఉంటారు. ఎవరైతే శ్రీ కన్యకా పరమేశ్వరదేవిని తమ బిడ్డగా భావించి వాత్సల్య భక్తితో ఆరాధిస్తారో వారి ఇంట ఆమె దివ్య శిశువుగా అదృశ్య రూపంలో తిరుగాడుచుంటుంది. పవిత్రమైన హృదయములైన సాధకులకు ఆమె కాలి అందియల గల్లు గల్లుమన శబ్దము సుశ్రావ్యంగా వినిపిస్తుంది. ఇది కలియుగం నందు పరమసత్యం, ఎటువంటి సందేహము వలదు. సదా శ్రీపాద శ్రీవల్లభుల స్మరణను కావించడం మూలాన అనేక జన్మల నుంచి కూడబెట్టుకున్న పాప సముదాయం అంతయు కూడా భస్మీపటములం కావించబడను. ఇది సత్యం. ఎవరైతే ఆ దత్తస్వామి అనుగ్రహం కావాలని కోరుకుంటారో అందరూ కూడా శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని, గురు చరిత్రని, దత్తస్తవాన్ని, స్వామికి ఇష్టమైన సిద్ధమంగళ స్తోత్రాన్ని అనునిత్యం పఠిస్తారు. స్వామి అనుగ్రహం అద్భుతంగా మన అందరికీ వస్తుంది. దత్త దత్త అనే నామస్మరణ పూర్వజన్మ జన్మల నుంచి చేసుకున్న పుణ్యఫలం అమితంగా ఉంటేనే మనము ఆ మాట అనగలుగుతాం. కాబట్టి మనం అందరం శ్రీ గురు దత్త జయ గురు దత్త అని అందరం హాయిగా ఉందాం.